వినుకొండ నియోజకవర్గంలో ప్రతి చోట శాంతి భద్రతల పరిరక్షణలో కఠినంగా వ్యవహరించాలని స్పష్టం చేశారు ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu. ఎక్కడ అసాంఘిక శక్తుల్ని ఉపేక్షించవద్దని, గంజాయి, డ్రగ్స్ ను పూర్తిగా నిర్మూలించాలని పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు. నేర ప్రవృత్తి గల వారి కదలికలు ముందుగానే గుర్తించి చర్యలు చేపట్టాలన్నారు. మంగళవారం ఈ మేరకు వినుకొండ పట్టణ గ్రామీణ పోలీస్ స్టేషన్ల సిఐలు ప్రభాకర్, బ్రహ్మయ్యతో సమీక్ష సమావేశం నిర్వహించారు. చీఫ్ విప్ జీవి మరీ ముఖ్యంగా మహిళల భద్రత విషయంలో వచ్చే ఫిర్యాదులను అత్యంత అప్రమత్తత, వేగంగా స్పందించాలని దిశానిర్దేశం చేశారు. గ్రామాల్లో ప్రశాంత వాతావరణం ఉండాలని, అవసరమైతే సమస్యాత్మక ప్రాంతాల్లో గట్టి నిఘా ఏర్పాట్లు చేయాలని సూచించారు. గ్రామాల్లో చిన్న చిన్న గొడవలు, వాగ్వాదాలు పెద్ద సమస్యలకు దారితీయకుండా ముందే జాగ్రత్త చర్యలు తీసుకోవాలని సూచించారు.